నమస్కారం, ట్రావెల్ వేదకు స్వాగతం. ఈరోజు మనం మన పొరుగుదేశం పాకిస్తాన్ గురించి పూర్తిగా తెలుసుకుందాం. పాకిస్తాన్ అంటే కేవలం వార్తల్లో వచ్చే విషయాలు మాత్రమే కాదు. దీనికి గొప్ప చరిత్ర, సంస్కృతి మరియు అద్భుతమైన ప్రకృతి సౌందర్యం ఉంది. ఈ వీడియోలో పాకిస్తాన్ గురించి అన్ని ముఖ్య విషయాలు వివరంగా తెలుసుకుందాం. పాకిస్తాన్ అంటే ఇస్లామిక్ రిపబ్లిక్ ఆఫ్ పాకిస్తాన్. ఇది దక్షిణ ఆసియాలో ఉన్న ఒక దేశం. దీని వెనుక ఉన్న చరిత్ర, సంస్కృతి గురించి తెలుసుకుందాం. దీని సాధారణ పేరు పాకిస్తాన్, కానీ అధికారిక పేరు ఇస్లామిక్ రిపబ్లిక్ ఆఫ్ పాకిస్తాన్. ఈ పేరు దాని మతపరమైన మరియు రాజకీయ స్వభావాన్ని సూచిస్తుంది. పాకిస్తాన్ భౌగోళికంగా కీలక ప్రాంతంలో ఉంది. దీనికి భారత్, ఆఫ్ఘనిస్తాన్, ఇరాన్ మరియు చైనాలతో సరిహద్దులు ఉన్నాయి. ఇది అంతర్జాతీయంగా చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. పాకిస్తాన్ ప్రపంచంలోనే ఐదవ అత్యధిక జనాభా కలిగిన దేశం. దీని మొత్తం జనాభా సుమారు ట్వంటీ ఫోర్ కోట్లు. దీని విస్తీర్ణం eight eighty one thousand nine hundred thirteen చదరపు కిలోమీటర్లు. జనాభా సాంద్రత చాలా ఎక్కువగా ఉంటుంది. పాకిస్తాన్ యునైటెడ్ నేషన్స్ యుఎన్లో సభ్యదేశంగా ఉంది. అయితే కాశ్మీర్ విషయంలో భారతదేశంతో సార్వభౌమత్వ వివాదం కొనసాగుతోంది. దీనిపై అంతర్జాతీయ దృష్టి ఉంది. పాకిస్తాన్ ఆర్థిక వ్యవస్థ మిశ్రమంగా ఉంది. వ్యవసాయం, వస్త్ర పరిశ్రమ, సేవారంగం ముఖ్యమైనవి. ఇక్కడ జీవన వ్యయం చాలా దేశాలతో పోలిస్తే తక్కువగా ఉంటుంది. పాకిస్తాన్లో జీవన వ్యయాన్ని అమెరికన్ డాలర్, జీసీసీ దేశాల రియాల్స్, దిర్హామ్స్ మరియు భారతీయ రూపాయలతో పోలిస్తే ఇక్కడ ఖర్చులు చాలా తక్కువ. అంటే మీ డబ్బు ఇక్కడ ఎక్కువ విలువ కలిగి ఉంటుంది. పాకిస్తాన్ ఎక్కువగా పెట్రోలియం ఉత్పత్తులు, యంత్రాలు, ఎలక్ట్రానిక్స్ దిగుమతి చేసుకుంటుంది. వస్త్రాలు, బియ్యం, తోలు ఉత్పత్తులు, క్రీడా వస్తువులు ఎగుమతి చేస్తుంది. చైనా, సౌదీ అరేబియా, యుఎస్ఏ ప్రధాన వాణిజ్య భాగస్వాములు. పాకిస్తాన్లో విద్య, ఆరోగ్య రంగాల్లో సవాళ్లు ఉన్నప్పటికీ మెరుగుదల కోసం ప్రభుత్వం కృషి చేస్తోంది. ప్రైవేట్ రంగంలో మంచి సౌకర్యాలు అందుబాటులో ఉన్నాయి. విద్య, ఆరోగ్య వ్యవస్థల విషయంలో భారతదేశం, యుఎస్ఏ మరియు జీసీసీ దేశాలతో పోలిస్తే పాకిస్తాన్ ఇంకా అభివృద్ధి చెందాల్సి ఉంది. ముఖ్యంగా ప్రభుత్వ ఆరోగ్య వ్యవస్థలో మెరుగైన మౌలిక సదుపాయాలు అవసరం. పర్యావరణ మార్పుల ప్రభావం పాకిస్తాన్పై తీవ్రంగా ఉంది, ముఖ్యంగా వరదలు, కరువుల రూపంలో. దీనిని ఎదుర్కోవడానికి పునరుత్పాదక శక్తి మరియు వాతావరణ అనుకూల విధానాలపై ప్రభుత్వం దృష్టి సారిస్తోంది. పాకిస్తాన్ ప్రజల జీవనశైలి చాలా వరకు సంప్రదాయబద్ధంగా ఉంటుంది. కుటుంబ విలువలకు, ఆతిథ్యానికి చాలా ప్రాధాన్యత ఇస్తారు. వారి సంస్కృతి భారతదేశం, మధ్య ఆసియా మరియు మధ్యప్రాచ్య సంస్కృతుల కలయిక. క్రికెట్ ఇక్కడ అత్యంత ప్రజాదరణ పొందిన క్రీడ. ప్రజలు ఆచారాలు, పండుగలు ఉత్సాహంగా జరుపుకుంటారు. సందర్శించాల్సిన ప్రదేశాల్లో ఫైసల్ మసీదు, లాహోర్ కోట, నంగా పర్బత్ మరియు కరాచీ బీచ్లు ముఖ్యమైనవి. అయితే కొంతమందికి పొగతాగడం వంటి చెడు అలవాట్లు ఉన్నాయి. సాధారణ ప్రజలు ఎక్కువగా మోటార్ సైకిళ్లు, ఆటో రిక్షాలు మరియు బస్సులను ఉపయోగిస్తారు. టయోటా మరియు సుజుకీ వంటి బ్రాండ్లు అత్యంత ప్రజాదరణ పొందిన కార్లు. దరాజ్ దరాజ్ వంటి ఈ కామర్స్ ప్లాట్ఫామ్లు బాగా వాడుకలో ఉన్నాయి. పాకిస్తాన్ పార్లమెంటరీ ప్రజాస్వామ్యం. ఇక్కడ సైన్యం కూడా రాజకీయాల్లో ముఖ్య పాత్ర పోషిస్తుంది. ప్రభుత్వ ఉద్యోగాలు, టెక్నాలజీ, వ్యవసాయం మరియు వస్త్ర పరిశ్రమలలో ఉద్యోగాలు ఎక్కువగా ఉన్నాయి. సాధారణ జీతాలు తక్కువగా ఉన్నప్పటికీ IT, engineering రంగాల్లో మెరుగ్గా ఉన్నాయి. నైన్టీన్ సెవెంటీలలో జరిగిన మిలిటరీ తిరుగుబాట్లు మరియు ప్రజాస్వామ్యం కోసం జరిగిన అనేక విప్లవాలు దేశ చరిత్రలో ముఖ్యమైనవి. పాకిస్తాన్ ప్రస్తుత రాజధాని ఇస్లామాబాద్, పాత రాజధాని కరాచీ. ఇక్కడ ఉర్దూ జాతీయ భాష అయినప్పటికీ పంజాబీ, సింధీ, పష్తో మరియు బలూచీతో సహా అనేక ప్రాంతీయ భాషలు మాట్లాడతారు. మొత్తం మీద పాకిస్తాన్ గొప్ప సంస్కృతి, అందమైన పర్వతాలు మరియు ఆతిథ్యమిచ్చే ప్రజలున్న దేశం. అయితే కొన్ని ఆర్థిక మరియు రాజకీయ సవాళ్లను ఎదుర్కొంటోంది. సానుకూల అంశాలు: అద్భుతమైన సంస్కృతి, చారిత్రక ప్రదేశాలు మరియు ఆతిథ్యం. ప్రతికూల అంశాలు: రాజకీయ అస్థిరత, ఆర్థిక ఒడిదుడుకులు. ఈ మధ్యకాలంలో సాంకేతిక రంగం మరియు పర్యాటక రంగం అభివృద్ధి చెందుతున్నాయి. మరిన్ని ట్రావెల్ వీడియోల కోసం ట్రావెల్ వేడాకు సబ్స్క్రైబ్ చేయండి.